రా ప్రియా! ఏమిటి వెళ్ళిపోయావ్? మా మాటలు బోర్ కొట్టాయా? వీడు క్యారమ్స్ చాలా బాగా ఆడతాడు. నువ్వు నన్ను ఓడించడం కాదు. వీడ్ని ఓడించాలి. అలా అంటూనే వెళ్ళి బోర్డు కాయిన్స్ తీసుకొచ్చాడు. నేనిప్పుడు ఆడలేను. నేను పిన్నితో మాట్లాడాలి అంటూ ఆవిడ దగ్గరికి వెళ్ళింది. లాభం లేదురా ఆవిడ ఆడను అందంటే అంతే. రా ఆడదాం అంటూ కాయిన్స్ పేర్చి పౌడర్ చల్లాడు. వాళ్ళని డిస్టర్బ్ చేయడమెందుకు? మనం వరండాలోకి వెళ్దాం ప్రభు అన్నాడు. వాళ్ళు కబుర్లలో పడ్డారంటే పక్కన బాంబు పడినా కబుర్లకి అంతరాయం కలగదు కానీ అన్నాడు. ప్రియా! రక్షించు. వీడు అన్నీ కొట్టేస్తున్నాడు సూర్యం గావుకేక పెట్టాడు. చేతిలోకి స్ట్రయికర్ వచ్చిందంటే ప్రభు బోర్డుని ఖాళీ చేస్తాడు. మొదట పినతల్లితో, అశ్విన్ తో కబుర్లలో పడిన పది నిమిషాల నుండి వాళ్ళ ఆట చూస్తోంది. ప్రభు ఆటకి ఆశ్చర్యపోతుంది. ప్రియా! వచ్చి ఆడు అన్నాడు. ఊహూ. పరీక్షలయ్యేవరకు క్యారమ్స్ టచ్ చేయనని శపథం చేశాను అంది. సూర్యం పెట్టిన కేకకి శంకర్రావు విసుగ్గా లేచి వచ్చాడు. అమ్మా! వీడికి చిన్నప్పుడు ప్రత్యేకంగా తినిపించావా? మన ఇంట్లో ఎవరి కంఠానికి లేనిది వీడికెక్కడ్నుండి వచ్చింది అన్నాడు. వాడికి గట్టిగా మాట్లాడ్డం అలవాటైపోయిందిరా అందావిడ. ఒరేయ్ సూర్యం! నువ్వు నెమ్మదిగా మాట్లాడిన మర్నాటి నుండి అన్నీ విజయాలే లేనిపక్షంలో దేనిలోనూ పైకిరావు. నీ బాగుకోరి చెప్తున్నాను. కాస్త నెమ్మదిగా మాట్లాడ్డం నేర్చుకో అన్నాడు. సరే అన్నయ్యా! బుద్ధిమంతుడిలా అన్నాడు. ఏం సరేనో? నువ్వు స్థాయి తగ్గించకపోతే నీ పిల్లలకి అదే గొంతు వస్తుంది. అప్పుడు నీ గుమ్మం ఎవరూ ఎక్కరు. మన గుమ్మం అను ఆట ఆపి అన్నాడు. వాళ్ళు ఇలాగే తారాస్థాయిలో గొంతు విప్పారంటే నువ్వో నేనో ఈ ఇల్లు వదిలి వెళ్ళిపోవాలి. ఇప్పటికే నాకు వినికిడి సమస్య వచ్చిందేమోనని అనుమానంగా వుంది. ఆ మాటకి ప్రభు గట్టిగా నవ్వాడు. అప్పుడు ఆట నుంచి ప్రభు మీదకి కళ్ళు తిప్పింది ప్రియ. నల్లని రూపంలో తెల్లని పళ్ళు తళతళలాడుతున్నాయి. ప్రభు కారు నలుపు కాకపోయినా నలుపులోకి లెక్కే. పొట్టి పొడుగు కాకుండా కొంచెం పుష్టిగా, నలుపైనా హుందాగా వుంటాడు. అతనికి బ్యాడ్మింటన్, క్యారమ్స్ లో ఎన్నో బహుమతులు వచ్చాయి. ఆరు నెలల క్రితం విజయవాడ నుండి ఈ ఊరికి ట్రాన్స్ ఫర్ అయి వచ్చాడు. ప్రభు ఈ ఊరు వచ్చినప్పటినుండి పద్మావతమ్మగారు ప్రభుని చాలా శ్రద్ధగా గమనిస్తుంది. మనిషి ఛాయ తక్కువైనా మంచి మనస్సున్న వ్యక్తి. సహృదయుడు. మంచి సంస్కారవంతుడు. రంగు తక్కువైనా అతనిలో అదోరకం హుందాతనం, అందం వున్నాయని ఆవిడ గ్రహించింది. అతని తల్లి కూడా ఎంతో మంచిది. తల్లిలేని ప్రియంవదకి ప్రభుకి ఇచ్చి వివాహం చేస్తే సుఖపడుతుందని రెండు నెలల నుండి ఆలోచిస్తుంది. ప్రభు వచ్చినప్పుడు ప్రియంవద గానీ, ప్రియ వచ్చినప్పుడు ప్రభు కాని రాలేదు. ఒకరికి ఒకరు పరిచయం అయ్యాక అప్పుడు ప్రభు గురించి ప్రియంవద అభిప్రాయం తెలుసుకుందామని ఆవిడ అనుకుంటుంది. నెల రోజుల తర్వాత. ప్రియంవద బృందం రోడ్డున పడ్డారు. వాళ్ళ కాలేజీలో బీద విద్యార్థుల సహాయార్థం వేసే నాటకం ప్రోగ్రాం టికెట్లు అమ్మడానికి. ఫ్రెండ్స్ అందరూ వాళ్ళకి తెలుసున్నవాళ్ళ ఇళ్ళకి వెళ్ళి కొని అమ్మారు. కొంతమంది మొహమాటానికి, కొంతమంది ఏదో ఉడతా భక్తిగా సహాయం చేద్దామన్నట్టుగా కొన్నారు. చిత్రా! నువ్వు ఎవరిల్లూ చూపించలేదేమిటి? నర్మద అడిగింది. ప్రియ కూడా చూపించలేదుగా అంది. ఇదేమన్నా వంతా? తనకి తెలుసున్న వాళ్ళింటికి తనూ తీసుకెళ్తుంది. ఎవరైనా ఉంటే చెప్పు. ఇద్దరున్నారు. ఒకరి ఇంట్లో ఆయన ముందుకొచ్చినా ఆవిడ పడనీయదు. ఇంకొకరు ఫ్రీగా చూడనిస్తే బంధుమిత్ర సపరివారంగా వచ్చి మరీ చూస్తారు. అందుకే చెప్పలేదు. మరి ఆ సంగతి చెప్పక వాళ్ళు చూపించారా వీళ్ళు చూపించారా అంటావేం? నడవండి. సందర్భాన్ని బట్టి మనం నాటకం ఆడి టికెట్లు అమ్ముదాం అంది. అందరూ బిలబిలలాడుతూ బయల్దేరారు. కె. జనార్దనరావు. ఆవిడ తలుపు తెరవకపోతే అదృష్టవంతులం చిత్ర అంది. మెల్లగా గేటు తెరుచుకుని లోపలికెళ్ళారు. చిత్ర అందరికన్నా వెనక వుంది. నర్మద బెల్ నొక్కింది. తలుపులు తెరుచుకున్నాయి. ఇంటి యజమానురాలే తలుపులు తెరిచి ఇంతమంది అమ్మాయిలను చూసి ఏమిటి అన్నట్టుగా ప్రశ్నార్థకంగా చూసింది. చిత్ర లాభం లేదన్నట్టు ప్రభకేసి చూసింది. చూడండి పిన్నిగారూ! మమ్మల్ని లోపలికి రానిస్తే నర్మద అంటుంటే ప్రియ ఎండలో వచ్చాం మంచినీళ్ళిస్తారా అంది. దానికేం భాగ్యం అంటూ లోపలికెళ్ళింది. ఆవిడ లోపలికి రమ్మని ఆహ్వానించకపోయినా అందరూ లోపలికెళ్ళారు. ఆవిడ పెద్ద గిన్నెడు నీళ్ళు, రెండు గ్లాసులతో వచ్చింది. అందరికీ నీళ్ళిచ్చింది. చాలా thanks అండీ. ఇంట్లో ఎవరూ లేరా అండీ? గ్లాసులు ఓ పక్కన పెట్టేస్తూ అడిగింది ప్రియంవద ఎంతో మర్యాదగా. లేరమ్మా! ఏం పనిమీద వచ్చారు?
హమ్మయ్య! తేలిగ్గా గాలి పీల్చుకుంటూ అంది ప్రియంవద. ఎక్కడికెళ్ళినా ఈ వేళ మాకు చుక్కెదురేనండీ. గుమ్మంలోకి వెళ్ళేసరికి ఆడపిల్లలమనే నిర్లక్ష్యంతో వచ్చిన పనేమిటో కనుక్కోకుండా ఇంట్లో ఆడవాళ్ళని బయటికి రానీయకుండానే మమ్మల్నేమీ చెప్పనీయకుండా మా ముఖానే తలుపులు వేసేశారు. భయపడుతూనే బెల్ నొక్కాం. మిమ్మల్ని చూడగానే ధైర్యం వచ్చింది. కనీసం మేము చెప్పిందైనా వింటారన్న ఆశ, నమ్మకం కలిగింది. మధ్యలో ఆవిడ ఎక్కడ అడ్డు తగులుతుందో అని గడగడా చెప్పేసింది. అసలేం పనిమీద వచ్చారమ్మా? కూర్చోండి అంది చేతిలో గిన్నె పక్కన పెట్టి తనూ కూర్చుంటూ. మిమ్మల్ని చూడగానే ధైర్యం వచ్చిందనే మాట ఆవిడ మీద బాగా పనిచేసింది. బీద విద్యార్థుల సహాయార్థం నాటకం వేస్తున్నామండీ. నాటకమంటే నాటకం ఒక్కటే కాదనుకోండి. డాన్స్, మిమిక్రీ, మ్యాజిక్ షో అన్నీ ఉంటాయి. వారంతా బీద విద్యార్థుల సహాయార్థం ఉచితంగా ప్రోగ్రామ్స్ ఇవ్వడానికి ఒప్పుకున్నారు. ప్రత్యేకంగా ఒక్కరమేమీ చెయ్యలేము కదండీ. మనం వినోదిస్తున్న కార్యక్రమం పదిమందికి సహాయపడేలా ఉద్దేశంతో. ప్లీజ్ కాదనకండి. మన ఆడవాళ్ళకి కష్టసుఖాలు తెలిసినంతగా మగవాళ్ళకి తెలియవండి. టికెట్టు చింపమంటారా అన్నట్లుగా చూశారు ఒకరి వెనుక ఒకరు తలో మాట అందిస్తూ. నేను సినిమాకే వెళ్ళనమ్మా, ఇంక నాటకమేం చూస్తాను? అలా అనకండి. మీ చెయ్యి మంచిదై ఈ పూట ఈ టికెట్లన్నీ అమ్ముడైపోవాలని మిమ్మల్ని చూడగానే అనుకున్నాను నర్మద అంది. చదువుకున్న పిల్లలు మీకూ ఈ చాదస్తం ఉందా? ఆవిడ నవ్వింది. ఆవిడ కరుగుతోందని గ్రహించిన ప్రియ, ఎంత చదువుకుంటే మాత్రం మన నమ్మకాలు ఎక్కడికి పోతాయండి? మేము బయలుదేరిన వేళ ఎలాంటిదో అని ఇంతవరకు బాధపడుతూనే ఉన్నాం అంది. మీరు కాళ్ళకి బంధం వేసేస్తున్నారు. ఆయన వింటే అసలు ఒప్పుకోరు. మీరే తలుపులు తెరవండి. లక్ష్మీదేవి ఆశీర్వాదంలా ఉంది మాకు అంటూ హైక్లాస్ టికెట్ చింపి వినయంగా ఆవిడకి అందించింది. ఇంత డబ్బా? ఆవిడ నోరు వెళ్ళబెట్టింది. ఐదు రూపాయల టికెట్ లేదా అండి అంది. ఆఖరి టికెట్ పది రూపాయలండి. మీదే బోణీ, కాదనకండి ప్లీజ్. ఏమనుకోండి. ఆవిడ లేచి డబ్బు తీసుకొచ్చి ఇచ్చింది. చాలా థ్యాంక్సండి అందరూ ఏకకంఠంతో అని ఆవిడ మూడ్ మారిపోకుండానే బయటపడ్డారు. చిత్ర ఆశ్చర్యపోయింది. ఎప్పుడూ రెండు రూపాయల టికెట్టు కూడా కొనదు, అలాంటిది. అంది. ఉపకారం లేకపోయినా ఉబ్బే గుణం ఉందిగా అంది ప్రభ.
ఇంకో ఇల్లేమిటి? ఉచితంగా వస్తే బంధువుల్తో సహా వచ్చి నాటకం చూసేవారా? అలాంటి వాళ్ళచేత అందరిచేతా కొనిపిద్దాం అంటూ ఆ ఇంటికేసి వెళ్ళారు. వీళ్ళు ఆ ఇంటికెళ్ళేసరికి ఆ ఇంటి వాతావరణం కాస్త వేడిగా వుంది. అంతక్రితం ఏదో గొడవ జరిగింది. ఆ వేడి చల్లారినట్లుగా అందరూ తలో మూల వున్నారు. ఉమ్మడి కుటుంబం. నలుగురు అన్నదమ్ములు, వారి పిల్లలు, ముసలి తల్లిదండ్రులు. ఆ ఇంటి వాతావరణం ఆ ఇంట్లోకి అడుగెట్టిన రెండు నిమిషాలకే అందరికీ అర్ధమైపోయింది. ఒక్క టికెట్ కూడా పోదేమో, లాభం లేదు అనుకుంటూ నలుగురూ నాలుగు మూలలకి చీలారు. అదృష్టం ఏదీ విమర్శించకుండా, హేళన చేయకుండా వేడిలో వున్న ఆ తోడికోడళ్ళు ఎవరికో శిక్షార్థం అన్నట్టుగా ఎవరికి వారే వెంటనే టికెట్టు తీసుకుని భర్త జేబులోంచి డబ్బు తీసి ఇచ్చేశారు. తోటికోడళ్ళు ఆ పూటే దెబ్బలాడుకున్నారు ఖర్చుల గురించి. నలుగురూ ఒకచోట కలిసి తెల్లబోయారు. నాలుగు రొళ్ళు ఎనిమిది టిక్కెట్లు. ముసలి దంపతుల దగ్గరికి వెళ్దామా? అంది నర్మద. చూద్దాం కానీ బలవంతం చెయ్యొద్దు ప్రియ అంది. నలుగురూ వెళ్ళేసరికి ఇద్దరు దిగులుగా కూర్చున్నారు. వీళ్ళు ఆగిపోయారు. ఎవరమ్మా మీరు? ముసలాయన అడిగాడు. నెమ్మదిగా సంగతి చెప్పారు. మా బ్రతుకే నాటకంగా వుంది. ఇంక మాకే నాటకాలూ అక్కర్లేదమ్మా ఆవిడ ముఖం తిప్పుకుంటూ అంది. వీళ్ళు వెనక్కి తిరగబోయారు. అలాంటి బీదవాళ్ళ సహాయార్థం ఏం చేసినా జీవితం ధన్యమైనట్టే కన్నవాళ్ళకి ఎంత చేసినా. ఆయన బాధని దిగమింగుకుని రండమ్మా అలా నిలబడిపోయారేమిటి అన్నాడు. రెండు టిక్కెట్లు భార్య నేను రాను అన్నా తీసుకున్నాడు. ఆయనకి thanks చెప్పి బయటకొచ్చారు. వాళ్ళ దిగులు ముఖాలు చూస్తే వీళ్ళ మనసులు మూగగా అయిపోయాయి. వాళ్ళని ఆటపట్టించి ఎలాగైనా రెండు మూడు టిక్కెట్లు అమ్ముదామని హుషారుగా వెళ్ళిన వాళ్ళు కష్టపడకుండానే పది టిక్కెట్లు అమ్మారు. హోటల్ కెళ్ళి కాఫీ తాగుదాం, గొంతెండిపోతోంది ప్రభ నీరసంగా అంది. ఇలా అయితే టిక్కెట్లు అమ్మినట్టే. అందరికన్నా మనం ఎక్కువ టిక్కెట్లు అందరికన్నా ముందు అమ్మాలనుకున్నాం. అయినా ఇప్పుడు కాఫీ హోటల్ కెళ్ళామంటే చాలా దూరం వెళ్ళాలి. దాని బదులు కూల్ డ్రింక్ తాగుదాం నర్మద అంది.
మా పిన్ని ఇంటికి వెళ్దాం. అక్కడ కాఫీ తీసుకుని అక్కడ నాకు తెలిసున్న వాళ్ళిద్దరు ముగ్గురున్నారు. వాళ్ళు తప్పకుండా తీసుకుంటారు ప్రియంవద అనగానే అందరికీ ప్రాణం లేచి వచ్చింది. వీళ్ళు నలుగురూ బిలబిలలాడుతూ వచ్చేసరికి సూర్యం, ప్రభు చాలా సీరియస్ గా క్యారమ్స్ ఆడుతున్నారు. ఏయ్ ప్రియా! మనిషికో టికెట్ అంటగట్టు నర్మద అంది. మనిషికోటేమిటి? వంద టికెట్లు అమ్మాలనుకుంటే అంది. వందా? ఎలా? నోరు తెరిచింది. చూస్తావుగా అంటూ ముందుకు నడిచింది. వరండా మెట్టు ఎక్కుతూ ఎంత సుదినం అంది. చాలా దీక్షగా ఆడుతున్న సూర్యం తలెత్తి చూశాడు. ఇటువేపు వీపు పెట్టి కూర్చున్న ప్రభు మెడ తిప్పి చూశాడు. భుజాన్ని బ్యాగ్ తగిలించుకుని ప్రియంవద నిలబడి వుంది. ఒకసారి చూస్తే జీవితంలో మర్చిపోలేని సుందరరూపం ప్రియది. నెల తర్వాత మళ్ళీ ఇప్పుడే చూశాడు. పరిచయం లేక పలకరింపుగా కూడా నవ్వలేదు. ముఖం అటు తిప్పేసుకున్నాడు. బహుకాల దర్శనం. రా చెల్లీ తన ధోరణిలో అన్నాడు. పనిమీద వచ్చింది కాబట్టి ప్రియ మాట్లాడలేదు. పిన్ని వుందా? అంది. ప్రియ వెనుక ఇంకా అమ్మాయిలు వుండడం చూసి నాటకం ధోరణిలో ఎక్కువ మాట్లాడకుండా ఉంది వెళ్ళండి అని ఆటలో లీనమయ్యాడు. రండి అంటూ అందర్నీ లోపలికి తీసుకెళ్ళింది. నర్మదని పద్మావతమ్మగారు అదివరకు రెండు మూడుసార్లు చూసింది. మిగతా ఇద్దరినీ పరిచయం చేసింది. పిన్నీ నేను కాఫీ పెడతాను అంటూ లేచింది. నువ్వు పెట్టాలేమిటమ్మా? నువ్వు కూర్చో నే పెడతాను అంటూ లేవబోయింది. నువ్వు కూర్చో అని ప్రియ లోపలికెళ్ళేసరికి దేవి అప్పటికే స్టవ్ అంటించి నీళ్ళు పడేసింది. నేను చేస్తానొదినా! నువ్వు కూర్చుని కబుర్లు చెప్పు అంటూ కాఫీ పొడి సీసా అందుకోబోయింది. చాలా రోజులకొచ్చావ్. నువ్వు కూర్చుని కబుర్లు చెప్పు. ఏమిటి వేటకి బయలుదేరబోయారు? అని అడిగింది. ప్రియంవద సంగతి చెప్పి వదినా! అన్నయ్య నాటకాల సుద్ద దండగ అని విసుక్కున్నా నువ్వు రావాలి. ప్లీజ్ కాదనవద్దు అంది. ఆయనకిష్టం లేందే ఎలా చెప్పు? టికెట్ తీసుకుంటాను. రాలేదని అనుకోకు. నువ్వు టికెట్టు తీసుకోనక్కర్లేదు. స్పెషల్ గా నిన్ను ఆహ్వానించడానికి వచ్చాను. నీకూ, పిన్నికీ టికెట్ అక్కర్లేదు. టికెట్లు ఎవరికి అంటగట్టాలో నాకు తెలుసులే అని నవ్వింది.
ప్రియ భావం గ్రహించిన దేవి కూడా నవ్వింది. వదినా! ఇప్పుడే వస్తాను. మళ్ళీ సూర్యం ఎక్కడికైనా వెళ్ళిపోతాడేమో అని బయటకొచ్చింది. సూర్యం, ప్రభు దీక్షగా ఆడుతున్నారు. ప్రియా! నా పరువు నిలబడడానికైనా ఒక గేమ్ ఆడకూడదూ సూర్యం అన్నాడు. నీ బాధ చూస్తుంటే ఆడాలనే అనిపిస్తోంది. ఆఁ అంటూ తలెత్తాడు. అంటే దయ కలిగిందన్నమాట అన్నాడు. ప్రభు తలెత్తి చూశాడు. ప్రియ రెండు చేతులూ నడుంమీద ఆన్చుకుని నిలబడింది. ఆ నుంచోడం, ఆ ముఖంలోని మందహాసం చూసేసరికి సూర్యంతో ఏదో పెద్దపని పడి వచ్చినట్టనిపించింది. మాటే మరి కానీ. ఊ కానీ. సినిమాకి తీసుకెళ్ళాలా మీ ఫ్రెండ్సు? అంటూ వాళ్ళు లోపలున్నారని గ్రహించి వాళ్ళకేమైనా సహాయం చెయ్యాలా? గొంతు తగ్గించి అన్నాడు. చేస్తావా? సూర్యాన్నే చూస్తూ అడిగింది. చేస్తావా? ఇంకా అనుమానమే? నూటికి నూరుపాళ్ళు చేస్తాను త్వరగా చెప్పు. అంత తొందరపడితే ఎలాగా? నీకు నాటకం రిహార్సల్సు హడావిడి ఏం లేదు కదా? ఇదేదో పనిమీద అనుకున్నాడు. ప్రభు చూపుడువేలు, బొటనవేలితో స్ట్రైకర్ తిప్పుతూ వుండిపోయాడు. ఏమీ లేదు. నెలరోజుల వరకూ ఖాళీయే. ప్రియంవద ఆలస్యం చేయకుండా బ్యాగ్ జిప్ లాగి టిక్కెట్ల కట్టతీసి అతని ఒడిలో వేసింది. ఏమిటిది? అతను తెల్లబోయి చూసి అదిరిపోయాడు. ప్రభు పెదాల చాటున నవ్వు నొక్కిపెట్టాడు. అప్పుడే అక్కడకొస్తున్న నర్మద వాళ్ళు క్లాప్స్ కొట్టారు. ప్రియంవద చాలా గొంతు తగ్గించి వాళ్ళముందు నా పరువు తీయకు అని తర్వాత మామూలుగా ఆ టిక్కెట్ల బాధ్యత నీది. అమ్ముతావో, అంటగడతావో అది నీ ఇష్టం అంది. ఒకసారి ఇచ్చింది తిరిగి తీసుకోకూడదు ప్రియా! నర్మద అంది. నిజంగా అయితే అసలు తీసుకోను. విన్నావుగా అంటూ ప్రభు కేసి తిరుగుతూ అంది. మీకెన్ని టిక్కెట్లు ఇమ్మంటారు? ఆ గాలి తనమీదకు మళ్ళినందుకు ఆదుర్పాటుగా తలెత్తాడు. నాకా? అన్నాడు. తనని అడుగుతుందని అతను ఊహించలేదు. ఇద్దరికీ మాట పరిచయం లేదు. ఇద్దరూ ఒకరికొకరు ఎదురుపడడం ఇది రెండోసారి. మీరే మా అన్నయ్య నాటకాలకీ, మా నాటకాలకీ తేడా చెప్పాలంటే మీరు టిక్కెట్టు కొనాల్సిందే కదా? తేడా చెప్పకపోతే బాగుంటుంది కదా? చెప్పకపోయినా బాగుంటుంది. కానీ టిక్కెట్టు కొనకపోతేనే బాగుండదేమో? ప్రియ తెలివికి అతను నవ్వాడు.
నవ్వడం కాదోయ్! ఇంతక్రితం వినోదించావుగా తీసుకో ప్రియా! ఖరీదైన టిక్కెట్టు కోసెయ్ సూర్యం అన్నాడు. నర్మద వాళ్ళు కుతూహలంగా చూస్తున్నారు. ఎన్ని టిక్కెట్లిమ్మంటారు? ప్రియ అడిగింది. ఒకటికన్నా ఎక్కువిస్తే అది సూర్యానికి పనిష్ మెంట్ అవుతుంది. మీరు మీరు తేల్చుకోండి. అతనితో పరిచయం లేకపోవడంతో నవ్వి ఒక టికెట్ ఇచ్చి thanks చెప్పింది. ప్రియా ఏ తప్పు చేశానని ఈ ఆదివారం ఇంత శిక్ష వేశావ్? సూర్యం అడిగాడు. నా చిన్నప్పట్నుంచీ నీ నాటకం డైలాగులు విని విని ఈ శిక్ష వేశాను. అంటే ఈసారి ఈ నాటకానికి వస్తావుగా? ఫ్రీగా వస్తాను. ఆ మాటకి అందరూ నవ్వారు. దేవి కాఫీల ట్రే పెట్టుకుని వస్తే ప్రియ అందరికీ తలో కప్పు ఇచ్చింది. పద్మావతమ్మగారి దగ్గర కాసేపు కూర్చుని మళ్ళీ బయలుదేరారు. ఆ గోపాలకృష్ణుడెవరే? ప్రభ అడిగింది. గోపాలకృష్ణుడా? అర్థం కానట్టు చూసింది ప్రియంవద. అదే టికెట్ అమ్మావు కదా చిత్ర అంది. అతనా? సూర్యం ఫ్రెండట. ట అంటే నీకు తెలియదా? ప్రభ అంది. తెలీదు. అదివరకొకసారి వచ్చినప్పుడు అప్పుడే తన ఫ్రెండని చెప్పాడు. మళ్ళీ ఇప్పుడన్నాడు. ఇంకో టికెట్ అమ్ముడయింది. పరిచయం లేకపోయినా టికెట్ బాగానే అంటగట్టావ్ ప్రభ అనగానే ప్రభ, చిత్ర ముఖముఖాలు చూసుకున్నారు. ఏమిటి కళ్ళభాష? ప్రియ అడిగింది. ఆహా ఏం లేదు. మీ సూర్యం అన్ని టికెట్లు అమ్ముతాడంటావా? తల్చుకున్నాడంటే గంటలో అమ్మేస్తాడు. తల్చుకోవాలిగా. తను చెప్పే నాటకం కబుర్లు నేను శ్రద్ధగా విన్నానంటే అమ్మి తీరుతాడు నవ్వింది. అదీ నీ ధైర్యం అంటూ వాళ్ళూ నవ్వారు. సూర్యం, ప్రభు ప్రభు మోటార్ సైకిల్ మీదొచ్చారు. నువ్వు లోపలికెళ్ళు. నాటక సమాజం వాళ్ళొచ్చారేమో చూస్తాను అంటూ వెళ్ళిపోయాడు. టికెట్టు కొన్నవాళ్ళు ఎవరికోసం వస్తారు? మళ్ళీ నువ్వెళ్ళడం ఎందుకు? వెళ్ళావంటే మళ్ళీ పత్తా వుండదు అన్నాడు ప్రభు. అయిదు నిమిషాలు చూసి వచ్చేస్తాను. ఇక్కడ నాకోసం చూస్తామని చెప్పారు. వెళ్ళకపోతే తోలు ఒలిచేస్తారు అని వెళ్ళిపోయాడు. అయిదు నిమిషాలే అన్నాడు కదా అని మోటార్ సైకిల్ స్టాండులో పెట్టి ఓ పక్క నుంచున్నాడు. అయిదు నిమిషాలు దాటి పావుగంట అయి ఆఖరికి అరగంటయినా సూర్యం లేడు. మాటిమాటికీ ప్రభు టైమ్ చూసుకుంటూనే వున్నాడు. కార్లు, స్కూటర్లు వస్తున్నాయి. వచ్చినవాళ్ళు లోపలికెళ్ళిపోతున్నారు.
ప్రభుకి నిలబడి నిలబడి విసుగొచ్చింది. మైకులో వినిపించే వాయిద్యం ఆగిపోయి అనౌన్స్ మెంట్ వినిపిస్తోంది. ఇలాగే నిలబడితే నాటకం వగైరా అయిపోయి ఆఖరికి తనకి ఏ కుర్చీలు తీసేపనో చెప్పినా ఆశ్చర్యపోనక్కర్లేదు. ఎటు వెళ్ళాలో అన్నట్టు వెనక్కి తిరిగాడు. కనీసం ప్రియంవద కనిపించినా బాగుండును అనుకుంటూ మరోమారు బయటికి చూసి ముందుకి కదిలాడు. ప్రియంవద ఇద్దరమ్మాయిలతో హడావిడిగా ఇటే వస్తోంది. అతను ఆగిపోయాడు. తనని చూస్తుంది అనుకుంటున్న అతను ఎవరో పిలవగా పక్కకెళ్ళి వాళ్ళు చెప్పింది విని మళ్ళీ వెనక్కెళ్ళిపోయింది. అతనికేం చెయ్యాలో తోచలేదు. ఒక్కడికి వెళ్ళబుద్ధి కాలేదు. ఇంటికెళ్ళిపోవాలని కూడా లేదు. మెల్లగా అడుగులో అడుగు వేసుకుంటూ ఎవరైనా తెలుసున్నవారు కనిపిస్తారేమోనని చూస్తూ నడుస్తున్నాడు. ఎన్నో వరసలు కుర్చీలున్నాయి. స్టేజి ముందు రెండు వరసలు సోఫాలున్నాయి. అతను ఓ చోట ఆగిపోయి సూర్యం తన మాట మర్చిపోయి ఫ్రెండ్స్ తో ఎక్కడ కూర్చోలేదు కదా అనిపించి కళ్ళు చురుగ్గా తిప్పి చూస్తున్నాడు. హలో! తియ్యని కంఠస్వరం చెవిలో పిలిచినట్టుగా వినపడటంతో ఉలికిపాటుగా వెనక్కి తిరిగాడు. చిరునవ్వుతో ప్రియంవద నిలబడి వుంది. ఇంచుమించుగా తనంత ఎత్తు వుంది. ప్రభు ఇటు తిరగడంతో ఎంతసేపయింది మీరొచ్చి? సూర్యం రాలేదా? అంది. ప్రభు చెప్పాడు. సూర్యంతో పాటు నన్ను కూడా తిట్టుకోలేదు కదా అంది. ఏమో ఇంకాసేపు ఇలాగే నిలబడాల్సి వస్తే చెప్పలేను అంటూ నవ్వేశాడు. రక్షించారు. అయినా సూర్యం ఏమయినట్టు? నాటకం చూడ్డానికొచ్చి కూడా స్థిరం లేదు. రండి మీ సీటు చూపిస్తాను అంది. ఇద్దరూ నడుస్తున్నారు. ఈ ఇద్దర్నీ ఓ జతకళ్ళు తృప్తిగా చూస్తున్నాయని వాళ్ళిద్దరికీ తెలియదు. ప్రియంవద అందం వర్ణించనక్కర్లేదు. అతని అందం నిగూఢమయింది. అతను చామంచాయ, ఓ చాయ తక్కువే అయినా మంచి హుందా అయిన విగ్రహం. కోలముఖం, సమ్మర్ క్రాప్, తెల్లని అందమైన పలువరుస. అతని నడకల్ దర్జా, నవ్వులో హుందాతనం, ఆ కళ్ళల్లో స్నేహభావం వుంటాయి. ప్రియంవద చనువుగా మాట్లాడుతుంటే అతనికి హాయిగా వుంది.